అందరికీ నమస్కారం. ఏదైతే 2 రోజుల క్రితం కాశ్మీర్ లోయలోని పహల్గామ్లో ఉగ్రవాదుల చర్య జరిగిందో, జనసేన పార్టీ తరపు నుంచి దాన్ని ఖండిస్తూ చనిపోయిన కుటుంబాల వారికి సంతాపం తెలియజేస్తూ, ముఖ్యంగా మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కూడా 2 కుటుంబాలు ఉన్నాయి. ఆ మృతుల కుటుంబీకులకి జనసేన పార్టీ తరపున, గుంటూరు జిల్లా జనసేన పార్టీ తరపున సంతాపం తెలియజేస్తూ, ఖచ్చితంగా ఆ కుటుంబాలకి జనసేన పార్టీ తరపు నుంచి రానున్నటువంటి కాలంలో అండగా ఉంటామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి మాటని ఆ కుటుంబీకులకు తెలియజేస్తూ, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని చిన్నప్పుడు చదువుకున్నటువంటి ప్రతిజ్ఞ గుర్తొస్తుంది. అది యావత్ భారతదేశంలో ఉన్నటువంటి, భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా చెందుతుంది అని భావనతో ఆ రోజున మేము చదువుకునే రోజులు ఉండేవాళ్ళం. కానీ దురదృష్టవశాత్తు ఈ కాశ్మీర్ లోయలో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఆనాడు మహనీయులు స్వతంత్రం కోసం పోరాటం చేసి బ్రిటిష్ నుంచి స్వతంత్రం తీసుకున్నాం. కానీ కొన్ని చర్యల వల్ల పాకిస్తాన్ విడిపోవటం, ఇటు భారతదేశం అటు పాకిస్తాన్గా విడిపోయిన తర్వాత ఎవరి పరిపాలన వాళ్ళు చేసుకుంటూ వస్తున్నప్పటికీ కూడా ఆ కాశ్మీర్లో ఉగ్రవాదులమని చెప్పుకుంటూ మరి ఎక్కడ పుట్టారో వాళ్ళు నాకైతే అర్థం కావట్లేదు. భారతదేశంలో పుట్టారా, అటు పాకిస్తాన్ నుంచి వచ్చారా? లేదు అంటే నేను ఇందా చెప్పినట్లుగా భారతీయులందరూ నా సహోదరులను చదువుకున్నటువంటి పాఠ్యాంశంలో భిన్నంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారంటే అసలు వీళ్ళు నిజంగా ప్రకృతి సిద్ధంగా, ప్రకృతి పరంగా ఏదైతే పుట్టడం అనేది తెలుసు అందరికి కూడా, దానికన్నా భిన్నంగా వ్యతిరేకంగా పుట్టిన వాళ్ళ వీళ్ళందరూ కూడా అని తలంతాల్సి వస్తుంది.
ఏంటి మీ సునకానందం? దేనికోసం ఈ దుశ్చర్యలు? ఒక మనిషి పుట్టడము చనిపోవటం అనేది మనకు దేవుడిచ్చిన వరం అనుకుంటాం. కానీ దేనికోసం మీరు అక్కడ చేస్తున్నారనేది కూడా తెలియకుండా ఏదైనా ఒకటి చేసామంటే దానికి ఒక అర్థం ఉండాలి, పరమార్థం ఉండాలి. ఎవడైనా ఒక మనిషిని ఒక మనిషి చంపాడంటే దానికి అతని మీద ఏదో కోపం ఉంటే అతను ఏమైనా అన్యాయం చేస్తే చంపుతారని చూస్తాం. కానీ నిన్న చనిపోయినటువంటి 26 కూడా వాళ్ళు అక్కడ ప్రకృతిని ఆస్వాదిద్దాం, మన దేశంలో పుట్టాం, మన దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని చూడాలి, మరీ ముఖ్యంగా కాశ్మీర్ అనేది ఒక పర్యాటక ప్రాంతం, అక్కడ చూద్దామని పాపం వాళ్ళు ఎంతెంతో దూరం నుంచి అక్కడ పోతే వాళ్ళు ఆనందంగా క్షణాలను గడుపుతున్నటువంటి ఆ క్షణాల్లో ఒక్కసారిగా వాళ్ళ మీద పడి అలా మరీ ఏంటంటే ఆశ్చర్యం వేస్తుంది. మీడియాలో వస్తున్న కథనాలను బట్టి మేము జనసేన పార్టీ నుంచి మాట్లాడుతున్నాను. వాళ్ళని కులాలు మతాలు అడిగి వాళ్ళ యొక్క ఐడెంటిటీని చూసి చంపారని చెప్పేసి అంటున్నారు. మరి అదే కనుక నిజమైతే ఎవరైతే ఈ దాడిలో పాల్గొన్నారో, ఎవరైతే క్లెయిమ్ చేసుకుంటున్నారో, అరే మీరు నిజంగా మీ వాళ్ళకే పుట్టారా అన్నంత కోపం వస్తుంది మాకు. ఎట్లా పుట్టారా బాబు మీరు? ఒక పక్కన భారతదేశంలో భాగంలో ఉంటూ మీరు భారతదేశం పండించినటువంటి పంట తింటూ భారతదేశంలో విలాసవంతమైన జీవితాలు గడుపుతూ మీరు ఐడెంటిటీ కార్డులు ఎతికి చంపారంటే మీరు నిజంగా మీరు మనుష్య జన్మెత్తారా, వేరే రకంగా పుట్టారా? భారతదేశం ఎప్పుడూ కూడా శాంతి కాముకంగా ఉంటుంది. భారతదేశం ఈ ప్రపంచంలో శాంతి కోరే దేశం ఏదంటే ప్రపంచవ్యాప్తంగా భారతదేశం ముందు చెప్తాం. కానీ ఇవాళ అనిపిస్తుంది మాకు శాంతే కాదు, సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న పెద్దలందరినీ కూడా కోరుతున్నాం, శాంతి శాంతి అని కూర్చుంటే మనం వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాలను చూస్తున్నాం. మేము ఇవాళ శాంతి కోరుకోట్లా, శాంతితో పాటు రివెంజ్ కూడా కోరుకుంటున్నాం ఇవాళ మేము. ఎవరైతే ఈ దాడిలో పాల్గొన్నారో వాళ్ళతో పాటు వాళ్ళ వెనకున్నటువంటి బీజాలన్నింటినీ కూడా మీరు ఖచ్చితంగా రివెంజ్ పాలిటిక్స్గా, రివెంజ్ అంటే వాళ్ళని ఏదంటాం దానికి డిటరెంట్ థియరీ ఉంది, పన్నుకు పన్ను కన్ను కన్ను అని, ఖచ్చితంగా వాళ్ళందరం చంపవలసిందే. ఒకంతకు బాధేస్తుంది, ప్రజాస్వామ్యంలో ఉంటూ ప్రజాస్వామ్యయుతంగా రాజకీయాల్లో తిరుగుతున్నటువంటి మాకు బాధ అనిపిస్తుంది ఈ మాట అంటానికి. కానీ దానికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే అవతల వాడికి కూడా భయం ఉండాలి. ఆ భయం ఉండాలంటే ఖచ్చితంగా వాడిని ఎన్కౌంటర్ చేయాల్సిందే. అప్పుడే ఈ దేశంలో శాంతి ఉంటుంది తప్పితే మనం శాంతి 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 అనుకుంటూ ఇలాంటి వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టేస్తే ఖచ్చితంగా ఉండదని చెప్పేసి నా యొక్క భావన. దేశం యావత్తు కూడా ఇవాళ మీరు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటాం.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రజల కోసం చేస్తుందో ఆ ప్రజల కోసం మీరు తీసుకునే నిర్ణయాల వెనక యావత్ భారతదేశం కూడా ఉంటుంది కనుక కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా మీరు ప్రజలను రక్షించవలసిన స్థానంలో ఉన్నారు కనుక మీరందరూ కూడా ఆ దిశగా అడుగులు వేయండి. దేశమంతా కూడా మీకు జేజేలు పలుకుతుంది. ఎక్కడా కూడా దీంట్లో మతాల ప్రస్తావన కానీ కులాల ప్రస్తావన కానీ లేదు. అందరము ఒకటే అనుకుంటున్నాం, బాయి బాయ్ అని చెప్పేసి స్లోగన్స్ కాదు. ఇక్కడ ఎప్పుడైతే భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరూ నా సహోదరులు అని చెప్పేసి అంటున్నామో ఖచ్చితంగా ఆ విధంగా ఉండాలి. దానికి వ్యతిరేకంగా ప్రవర్తించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా ఎలిమినేట్ చేస్తేనే ఈ దేశంలో శాంతి ఉంటుంది కనుక ఆ దిశగా వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి జనసేన పార్టీ తరఫున, ఇక్కడ మా జనసేన నాయకుడు నేనేదో ఇంతవరకేనని చెప్పి గిరిగీసుకుని కూర్చున్న నాయకుడు కాదు. ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇష్యూని ప్రాంతీయ పార్టీ అయినప్పటికీ కూడా దేశం నాకు మొదట, ఈ దేశంలో పుట్టాను, ఈ దేశంలో భాగమే మా రాష్ట్రం, ఆ రాష్ట్రంలో భాగమే మా గుంటూరు జిల్లా అనే విధంగా ఇవాళ మా అందరికీ కూడా దిశానిర్దేశం చేసి ఇవాళ ఆ కడుపుమైనటువంటి కుటుంబాలందరికీ కూడా సంతాపం తెలియజేయటమే కాకుండా భారతదేశం వెనక ఉండాలి మీరందరూ అని చెప్పించినటువంటి పిలుపు మేరకు నిజంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా మనస్ఫూర్తిగా గుంటూరు జిల్లా జనసేన పార్టీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే ఆయన యొక్క భావజాలం దేశం నాది అనేటటువంటి భావజాలం ఏదైతే ఉందో అది కొంతమంది నాయకులకి వస్తుంది. ప్రాంతీయ పార్టీ పెట్టాం అంటే ప్రాంతీయతత్వంగా ఆలోచించేటటువంటి వ్యక్తి కాదాయన, నేషనల్ వైడ్గా ఆలోచించేటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఉన్నటువంటి పార్టీలో మేము ముందుకు గర్విస్తూ ఒక పక్కన జరిగినటువంటి ఇన్సిడెంట్కి బాధపడుతూ మరొక్కసారి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మీరు వీటిని అరికట్టే విధంగా చర్యలు తీసుకోండి, దానికి యావత్ భారతదేశం మేము అనుకుంటుందని తెలియజేస్తూ మరొక్కసారి చనిపోయిన కుటుంబాలందరికీ కూడా జనసేన పార్టీ తరపు నుంచి నివాళులర్పిస్తూ వాళ్ళకి సంతాపం తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా దేశం అండగా ఉంటుందని చెప్పేసి ధైర్యం చెప్తూ తెలుసుకుంటాను. జై హింద్, భారత్ మాతాకి.